ఆ బస్సు ప్రమాద ఘటనకు కారణం ఏమై ఉంటుంది అని చెప్పి వివిధ రకాలుగా విశ్లేషించుకుంటున్న సందర్భంలో వాస్తవాలను వెలికి తీయాల్సిన పత్రికలు వాటిని అనేక ప్రశ్నల రూపంలో ప్రభుత్వం ముందుంచాయి. హైవేలో నిబంధనలకు వ్యతిరేకంగా బెల్టు షాపులు, బార్లు విచ్చలవిడిగా హైవేలో ఉండడం వాస్తవం కాదా? వీటిపైన సమాధానం చెప్పండి. అలాగే ఆ రోజు దీనికి, ఈ ప్రమాదానికి బాధ్యులైనటువంటి వ్యక్తులు ఒక స్కూటీలో తిరుగుతూ పెట్రోల్ పంపు దగ్గర పెట్రోల్ పోయించుకునే సందర్భంలో వాళ్ళు తూలుతూ ఉన్న సందర్భం, తర్వాత అక్కడే యాక్సిడెంట్ కావాల్సిన సందర్భాన్ని కూడా అన్ని వీడియోల ద్వారా ప్రత్యక్షమైన తర్వాత కూడా ఆ రోజు వీళ్ళిద్దరూ కల్తీ మద్యం కూడా సేవించారని, ఇది నిజమో కాదో ప్రభుత్వం స్పష్టంగా చెప్పాలని ప్రశ్నలు వేస్తే వాళ్ళపైన ఇవాళ కర్నూలు పోలీసులు నోటీసులు ఇస్తున్నారు, కేసులు పెట్టి కర్నూలు 3 టౌన్ డిఎస్పి ముందర హాజరు కావాలని ఇప్పటికే దాదాపు 27 మంది పైన కేసులు పెట్టారు. ఏంటి వీళ్ళు చేసిన తప్పేంటి? దీనికి పరాకాష్ఠగా ఇవాళ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లోకి ప్రవేశించిన తర్వాత పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి పూడి శ్రీహరికి నోటీసులు ఇచ్చారు విచారణకు హాజరుగమ్మని. ఏంటి అతనికి ఏం సంబంధం? ప్రభుత్వం నిజానిజాలు వెలికి తీసి ఏదైనా తప్పులు చేసి ఉంటే వాటిని సరిదిద్దుకోవాల్సిన దీంట్లో వాళ్ళు సరిదిద్దుకోలేక ఎప్పుడు మాదిరే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఏ అంశం వచ్చినా సరే ఆ అంశాన్ని డైవర్ట్ చేయడానికి వీటన్నిటినీ రాజకీయంగా వాడుకొని ఇవాళ ఏ అవకాశాన్ని జారజేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొద్దున్నుంచి లేచి రాత్రి వరకు నిత్యం జగన్ గారు నిద్రపోనివ్వడంలే వాళ్ళని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళ్ళలేకొస్తుంది కాబట్టే వాళ్ళు బయటకు వచ్చింది మీకు 11 సీట్లే అంటున్నప్పటికీ నిత్యము గజగజ వణుకుతున్న పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ చర్యల వల్లనే ఇది కనిపిస్తుంది. ఇవాళ ఎందుకు ఇంత ప్రశ్నించే వాళ్ళపైన కూడా కేసులు పెడుతున్నారు? ఇవాళ మీరు భయపడ్డం లేదా? సరే, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇన్ని పత్రికలు రాసిన తర్వాత, వీడియోల్లో ప్రత్యక్ష ప్రసారంలు చేసిన తర్వాత, టీవీల్లో రిలే అయిన తర్వాత అయినా ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని హైవేల పక్కన ఎన్ని బ్రాందీ షాపులు ఉన్నాయి, ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చిన షాపులు ఎన్ని ఉన్నాయి, పర్మిటెడ్ రూమ్స్ ఎన్ని ఉన్నాయి, బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఎక్కడైనా ఆలోచించి దానిపైన సమగ్రమైన సర్వే ఏమన్నా నివేదిక తెప్పించుకున్నారా? లేదే. మరి దానికి బాధ్యులు అయిన వాళ్ళపైన ఈ కల్తీ మద్యం ఎవరు తయారు చేస్తున్నారో వాళ్ళపైన ఏమన్నా చర్యలు తీసుకున్నారా? అది కూడా లే. ఎందుకంటే వాళ్ళ పార్టీ నాయకులే తంబళ్ళపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జయచంద్రారెడ్డి ఈ కల్తీ మద్యానికి మూల కారకుడు, అలాగే కట్టా సురేంద్ర నాయుడు, వీళ్ళంతా తెలుగుదేశం వాళ్ళే. మరి కాబట్టే వాళ్ళపైన చర్యలు తీసుకోలే. కేవలం వైఎస్ఆర్సీపీ పైనే ఇవాళ ఇది చేస్తూ ఉంది. ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామిక హక్కులకు తర్వాత తీవ్ర భంగం కలుగుతుంది. ఏమి మాట్లాడినా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం మాట్లాడినా కేసులు పెట్టేయండి అనేది తయారైపోయింది. టెర్రరైజ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎమర్జెన్సీలో కూడా ఇలాంటి పరిస్థితులు లేవు. ఎవరిని పార్టీ నాయకులనే కాదు, సోషల్ మీడియానే కాదు, పత్రికలనే కాదు, న్యాయవాదులను కూడా వీళ్ళు టెర్రరైజ్ చేసే పరిస్థితికి వచ్చారు. మీరు అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే మేము కేసులు పెడతాం అనే పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇది చాలా పై స్థాయికి వెళ్ళిపోయారు.
ఈ మధ్యనే కల్తీ మద్యం, ఈ బస్సు యాక్సిడెంట్ తర్వాత కల్తీ మద్యం కేసు తర్వాత దాంట్లో ఇటీవల ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక ఆర్టికల్ రాశారు. మద్యం అమ్మకాలు గణనీయంగా తగ్గినాయి ఆ ఇన్సిడెంట్ తర్వాత ఈ రాష్ట్రంలోని. దానికి కారణాలు బేరీజ్ చేసుకోండి, రాష్ట్రానికి ఎందుకు ఆదాయం తగ్గిందని బేరీజు వేసుకోండి. కానీ దాని వైపు పోరు. ఎందుకంటే రాష్ట్రానికి ఆదాయం తగ్గినా, రాష్ట్రానికి నష్టం వచ్చినా, ప్రభుత్వ ఎక్స్చెక్కర్కి ఎలాంటి నష్టం వచ్చినా వీళ్ళకి సంబంధం లేదు. వీళ్ళకి కావాల్సింది వ్యక్తిగత ఆదాయం. తమ వ్యక్తులకు, తమ పార్టీ వాళ్ళకి ఎలాంటి ఆదాయం వచ్చిందో ఆ ఆదాయం వస్తే చాలు, ఇదంతా ఎవరికి వచ్చినా పర్వాలేదనే భావనలో వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు. తర్వాత మాలపాటి భాస్కర్ రెడ్డి అని ఈ మధ్యనే యూకేలో ఉంటాడు. అతను యూకే సిటిజన్ యాక్చువల్గా. దాదాపు ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం వెళ్ళారు ఇక్కడ. వాళ్ళ తండ్రి చనిపోతే చూడ్డానికి వచ్చాడు పాపం. వస్తే అతని పైన అకారణంగా ఏదో ఒక మిషతో గతంలో ఎప్పుడో 10 ఏళ్ల క్రితం తెలుగుదేశం పార్టీని తిట్టాడని ఒక కేసు పెట్టారు ఎవరి ద్వారా, తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా. సరే, ఆ కేసులో బెయిల్ వస్తుందని తెలిసింది. వెంటనే ఏం చేశారు, పోలీసు వాళ్ళనే కొట్టారు, అతనితో పాటు ఇంకో అతనని ఇంకో కేసు పెట్టారు. ఇది ఎంత దుర్మార్గమైన విషయం. ఇది పొలిటికల్ బాసులు చెప్తే పోలీసు వాళ్ళు ఇదంతా వ్యవస్థీకృత నేరం, ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది తెలుగుదేశం పార్టీ చేస్తుంది. అందరూ పై స్థాయి నుంచి కింది వరకు కూడబట్టుకొని కూడబలుక్కొని ఆర్గనైజ్డ్ క్రైమ్ ఈ రాష్ట్రంలో నడుపుతూ ఉన్నారు. వీళ్ళను ప్రశ్నించే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండడానికి వీలు లేదని చేస్తూ ఉన్నారు. కర్నూలుది ఒక కేసు ఒకసారి చూస్తే 27 మంది పైన ఎవరెవరు ఏమేం చేశారు, దేనికి వాళ్ళ ఏ సెక్షన్లు అట్రాక్ట్ అయితే, పోన్లే వాళ్ళు ఏమైనా చేశారు, నేను అంతా పరిశీలించా. 27 మందివి చూసా. అలే సాక్షి పేపర్లో వచ్చిండేటి వాళ్ళు ఫేస్బుక్లో పెట్టారు, ఈనాడులో ఆంధ్రజ్యోతిలో వచ్చిండేటివి ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో పెట్టారు. తర్వాత కొన్ని క్వశ్చన్లు ప్రశ్నలు వేశారు.
ఇవి దక్క ఎక్కడ అసభ్యకరమైన మాటలు కానీ, ఈ ప్రభుత్వాన్ని నిందించే క్రమంలో ఎలాంటి తప్పుడు మాటలు కానీ ఎక్కడ మాట్లాడలే. అసలుకి అవి నేరం కిందికి కూడా రావు. అంటే ప్రభుత్వాన్ని తప్పిస్తే ప్రశ్నిస్తే అదే తప్పు అవుతుందా? ఏ ప్రభుత్వంలో, ఏ ప్రజాస్వామిక యుగంలో ఉన్నామా, నియంతృత్వంలో ఉన్నామా, లేకపోతే ఎమర్జెన్సీలో కూడా ఇలా జరగలేదే ఏంటి? అంతకుముందు ఎప్పుడో కలకత్తాలో జరిగినట్టు ఈ రాష్ట్రాన్ని తమ గుప్పెట్లో పెట్టుకోవాలనుకున్నారా? పార్టీ ప్రత్యర్థులందరినీ పార్టీకి తెలుగుదేశంకి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడ నోరు మెదిపినా వాళ్ళని అణచివేసి మొత్తం వ్యవస్థను చేతిలో పెట్టుకొని కలకాలం ఇల్లే రాజ్యం వెళ్ళాలని అనుకున్నారా? ప్రజాస్వామ్యంలో కొనసాగదు. ఇలాంటి నియంతలు ఎంతోమంది పోయారు, గాలి కొట్టకపోయారు, వాళ్ళ అవన్నీ కుప్పకూలిపోయినాయి ఆ రాజ్యాలు. ప్రజాస్వామ్యంలో అట్లా జరగదు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం గుర్తించాలా. 100 పూలు వికసించని 1000 భావాలు ఘర్షించని అని ఓ మహానుభావుడు చెప్పారు. అప్పుడే ప్రజాస్వామ్యం మనుగడ చెందుతుంది. కానీ దీనికి భిన్నంగా వీళ్ళు పరిపాలిస్తే ఇది ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తే ఈ ప్రభుత్వాలు తట్టుకోవడం చాలా కష్టం. దీన్ని ప్రభుత్వం అనేది గుర్తించాల. ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎక్కడా చూడడంలే. ఏ ప్రభుత్వం వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ ఎలాంటి హామీలు నెరవేర్చబోయి బాగా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చి అన్ని పత్రికలు వాళ్ళ సొంత సర్వేలు అన్నీ కూడా ఈ ప్రభుత్వానికి ఈ 16-17 నెలల క్రమంలోనే చాలా గబ్బు పట్టినాము, ఈ తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం ఇక ఎల్లకాలం కొనసాగదు అని అంత తీవ్ర వ్యతిరేకత వచ్చిన సందర్భంలో డైవర్షన్ పాలిటిక్స్ కోసం మాత్రం ఇట్లాంటి పద్ధతులు అవలంబించి ఏ ఇష్యూ వచ్చినా సరే ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇంకొక ఇష్యూ. లేకపోతే కల్తీ మద్యం కుంభకోణంలో జోగి రమేష్ పాత్ర ఏంటి? అన్నిటికంటే ముఖ్యమైనది చెప్తా. ఇవాళ కొత్త ట్రెండ్ ఈ ప్రభుత్వంలో కొనసాగుతుంది.
తెలుగుదేశం నాయకులపైన పెట్టిన తప్పుడు కేసులు, తెలుగుదేశం పార్టీ ఏదైతే నేరాలకు పాల్పడిందో, తెలుగుదేశం పార్టీ నాయకుల నేరాలు పాల్పడిన తర్వాత వాళ్ళపైన ఏవైతే కేసులు రిజిస్టర్ అయినాయో వాటిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను యాడ్ చేస్తూ ఉన్నారు అదనంగా. ఇది ఎక్కడి సాంప్రదాయమో అర్థం కావడంలే. ఎందుకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ బ్రదర్ని తెలుగుదేశం పార్టీ ఆధిపత్య పోరులో, ఆ గ్రామానికి సంబంధించిన ఆధిపత్య పోరులో వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని ఒక అతన్ని చంపేస్తే దానికి ఇట్లో ఒక అతనితో కన్ఫెషన్ తీసుకున్నట్టు వీళ్ళిద్దరూ కుట్ర చేశారని చెప్పి వీళ్ళిద్దరు బ్రదర్స్ని చేశారు. తర్వాత దాసరి వీరయ్య, అతనికి సంబంధం లేదు, ఆ ఊరు కాదు, ఏం కాదు. అక్కడ కూడా ఇతనేదో నేర అంగీకార పత్రంలో ఇది చేశాడని చెప్పి, అది తెలుగుదేశానికి సంబంధించిన పూర్తి కేసు, కానీ ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఏదో పద్ధతిలో ఇరికించాలని అతనితో నేరం ఒప్పించుకున్నట్టు, అయినా అతను మేజిస్ట్రేట్ దగ్గర కానీ లేకపోతే ఇప్పటికి కూడా రికార్డులో ఎక్కడా సంతకం పెట్టలే నేర అంగీకార పత్రంలో, అదే మేజిస్ట్రేట్ కోర్టుకు చెప్పాడు దాంట్లో కానీ లేకపోతే ఇంకొక కేసులో కానీ వీళ్ళు ఈవెన్ తెలుగుదేశం అంటే ఇది మద్యం కుంభకోణం కేసులో, ఆ రెండు కేసులే కాకుండా మద్యం కుంభకోణం కేసులో తెలుగుదేశం జనార్దన్ రావు, తర్వాత జయచంద్ర నాయుడు వీళ్ళందరూ కలిసి తెలుగుదేశం నాయకులు ప్రధాన పాత్ర వహించి నకిలీ మద్యం కుటీరాలన్నీ తయారు చేసి వాళ్ళు విచ్చలవిడిగా సంపాదిస్తుంటే దాన్ని జోగి రమేష్ ఆపాదిస్తారు. దాంట్లో ఏమంతో నేరంగీకార పత్రంలో ఇతని పేరు చెప్పించి ఇతని కేసులో రిజిస్టర్. ఈ మూడు ఎగ్జాంపుల్సే కాదు ఈ రాష్ట్రంలో, ఇంకా చాలా ఉన్నాయి చెప్పడానికి. ఇది కొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారు. అదేవిధంగా ఎప్పుడో 10 ఏళ్ల క్రితం కేసును జరిగిన కేసులు ఆ రోజు మమ్మల్ని బెదిరించారు అని వాళ్ళ కేసులు కడితే రిజిస్టర్. అంటే ఇప్పుడు ప్రశ్నిస్తే కేసే, ఎవ్వరు ప్రశ్నించకూడదు, ఎవరు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, ఎవరు మేము హామీలు అమలు చేయలేము, చేయకపోయినా మీకు ఆ హక్కు లేదు, మీరు కానీ మమ్మల్ని నిలదీస్తే మేము కేసులు పెడతాం అని ఇట్లా భయపడిచ్చే పద్ధతి రాష్ట్రంలో కొనసాగుతోంది. కానీ ప్రజలు అమాయకులు కాదు. తర్వాత ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంది. ప్రజాస్వామ్యంలో ఎంతోమంది పాలకులు ఏమి నియంతలే మట్టి ఖర్చుకుపోయిన సందర్భంలో ప్రజాస్వామ్యంలో పాలకులకు ఎలాంటి పాఠం నేర్పించాలో ఈ ప్రజలకు బాగా తెలుసు. కాబట్టే ఈరోజు శ్రీహరి పార్టీ రాష్ట్ర కార్యదర్శి పైన పెట్టిన తప్పుడు కేసు, ఇట్లాంటివన్నీ కూడా ఇప్పటికైనా ఉపసంహరించుకోవాలని, పత్రికా స్వేచ్ఛను కాపాడడంలో, తర్వాత వీళ్ళు ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పడంలో ప్రభుత్వం ప్రధాన బాధ్యత తీసుకోవాలి. కానీ ప్రశ్నించే వాడినంతా అరెస్టు చేయడము ఇవన్నీ చేస్తే మీ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీరు తల వంచుకునే పరిస్థితి ఇప్పటికే వచ్చింది. పూర్తిగా తీరా ప్రజల కోపానికి గురి కాబడ్డారు. మరింత కోపానికి గురి కాబడాలంటే ఇలాంటి ప్రయత్నాలు మీరు మరిన్ని చేయకుండా ఉండాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. Thank you.